విజయ దినోత్సవ వేడుకలు గుర్తు చేస్తున్న
నమస్కారం sir. Shriman మిలిటరీమాధవరం ex service man association and member आपके लिए हाजिर है। నమస్కారం సార్. Good morning sir.
కొద్దిగా వీడియో చిన్న ముక్క ఏమన్నా తర్వాత ఆర్డబ్ల్యూ పెట్టుకుంటాం.
మరి మా సహకరించవలసిందిగా మన అసోసియేషన్ సెక్రటరీ శ్రీ నాగేశ్వరరావు గారిని కోరి ప్రార్థిస్తున్నాం. ప్లీజ్. జాతీయ జెండా को सलाम देगा। ఆర్డర్. వందే మాతరం గీతం. ఆర్డర్. తర్వాత మన ఆర్డర్. ఆర్డర్. తర్వాత అందరూ వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క పుష్పం. అలాగే వేసిన వాళ్ళు వచ్చేస్తే బాగుంటుందండి సార్. వేసిన ప్రతి ఒక్కరు కూడా కిందకు వస్తే బాగుంటుందండి. లేదు సరిపోదు సార్. అలాగే మన రోటరీ క్లబ్ సభ్యులు, అలాగే ప్రెసిడెంట్ మేసాల శివరామ రామ హరిప్రసాద్ గారు, సెక్రటరీ దారపురెడ్డి శ్రీరామ్ ప్రతాప్ గారు రోటరీ అసిస్టెంట్ గా ఉన్నారు. గుంటిపల్లి శ్రీనివాస్ గారు, అలాగే మిగతా సభ్యులు, అలాగే నారాయణ గారు రండి సార్ మీరు అందరూ కూడా. సురేష్ గారు, ఐదు సరే అడ్డగారి సురేష్ గారు సార్ రండి రండి సార్.
ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ యుద్ధంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది యుద్ధం స్టార్ట్ అయితే రెండు వేల సంవత్సరం జూలై నెలలో ఇరవై ఆరో తారీఖు మనకి పూర్తిగా మనం ఏదైతే ఆక్రమించుకున్నటువంటి మన ప్రాంతాలని మనం తిరిగి తీసుకోవడానికి దాదాపుగా ఐదు వందల ఇరవై మంది ప్రాణత్యాగం చేసి మైనస్ ఐదు డిగ్రీల్లో ప్రయాణం చేసి పదిహేను గంటల పాటు పదిహేడు వేల కిలో పదిహేడు వేల అడుగుల ఎత్తున్న కొండల్ని మరి మన మన యుద్ధ వీరులు, మన సైనికులంతా కూడా అవి చేరుకొని మన ఇండియాకి ఒక ఘన విజయాన్ని ఇచ్చిన రోజు. మరి భారతదేశంలో సైనికులు ప్రధాన భూమికని చెప్పడంలో ఏమాత్రం చెప్పక తప్పదు. ఎందుకంటే మైనస్ డిగ్రీలో జాబ్ చేస్తూ మన కోసం వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి వాళ్ళ కుటుంబాలను వదులుకుని భారతదేశం అంతా బాగుండాలి, భారతీయులంతా బాగుండాలని చేసే ఏకైక పాత్ర పోషించే వ్యక్తులు ఎవరంటే సైనికులు మాత్రమే. భారతదేశంలో ఉన్న డిపార్ట్మెంట్ అన్నీ ఉండొచ్చు, వాళ్ళకి వచ్చి సాదా వాళ్ళకి వచ్చి జీతభత్యాలు కానీ వాళ్ళకి ఇచ్చి ఫెసిలిటీస్ కానీ చాలా తక్కువ భారతదేశంలో. అయినప్పుడు కూడా కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఇవాళ భారతదేశంలో మరి సైనికులుగా చేరి ఈ భారతదేశానికి, భారతమాతకి సేవ చేసి ప్రాణాలు అర్పించినటువంటి ఎంతోమంది మహానుభావులందరూ కూడా ఇవాళ నివాళులు అర్పించి మరి వారి కుటుంబాలను ఆదుకునే విధంగా ఈ భారతదేశం ఎప్పుడు ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇతర దేశాలు భారతదేశాన్ని కన్నెత్తి చూడాలంటే భయపడే విధంగా ఇవాళ రాజ్యాన్ని, మన భారతదేశాన్ని పటిష్టమైన భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. మరి మిలిటరీ మాధవరం అనేది Tadepalligudem కాన్స్టిట్యుయెన్సీ ఉండడం మన గొప్ప. ఎందుకంటే ఎంతోమంది ప్రతి ఇంటి నుంచి ఒక సైనికుడు వెళ్ళడం అనేది ఎక్కడో పంజాబ్లో ఉంది, తర్వాత ఈ తాడేపల్లిగూడెంలోనే ఉంది, వెస్ట్ గోదావరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నదానికి ప్రతి ఒక్క పౌరుడు కూడా గర్వపడవలసిన అవసరం ఉంది. ఇవాళ దేశం కోసం ప్రాణాలు వదులుతాం. ఇవాళ మనం రెండో స్టేర్కి వెళ్ళాలంటే లిఫ్ట్లో వెళ్తున్నాం. అలాంటిది పదిహేడు వేల అడుగులు వాళ్ళు రాత్రనగా పగలనగా చీకట్లో నడుచుకుంటూ వెళ్ళి మన విజయం కోసం, భారతీయుల ప్రాణ రక్షణ కోసం ప్రాణాలు అర్పించిన ప్రతి వ్యక్తి కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ, మరి ఇంకా జీవితంలో ఎప్పుడు ఏ సైనికుడు చనిపోకుండా, ఏ యుద్ధం రాకుండా భగవంతుడు చూడాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుడు ప్రార్థిస్తూ, ఎవరైతే మన కోసం ప్రాణాలు అర్పించిన సైనికులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మరి వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబాలందరూ కూడా మనం ఎప్పుడు ఆసరాగా ఉండాలని చెప్పి ఉంటానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ సెలవు తీసుకుంటాను. Thank you.